పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని, దీని ప్రభావం వల్ల 4 రోజుల పాటు రాష్ట్రవ్యాప్తంగా వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ శాఖాధికారి సుధావల్లి తెలిపారు. ఉత్తర కోస్తా వెంబడి గంటకు 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందన్నారు. ఇవాళ అల్లూరి, ఏలూరు, పల్నాడు, కృష్ణా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, అనకాపల్లి, కాకినాడ, తూర్పు కృష్ణాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు తెలిపారు. రేపు శ్రీకాకుళం, పార్వతీపురం, అల్లూరి, ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, అనకాపల్లి, కాకినాడ, తూర్పు పల్నాడు, గుంటూరు, కృష్ణా జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసినట్లు వెల్లడించారు. రేపు ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని, మత్స్యకారులు వేటకు వెళ్లకూడదని హెచ్చరించారు.
అరేబియా సముద్రంలో కూడా ఒక ఉపరితల ఆవర్తనం ఉంది. అక్కడ నుండి ఈ బంగాళాఖాతం మీద ఉన్న ఉపరితల ఆవర్తనం వరకు ద్రోణి ఉంది. అది ఆంధ్రప్రదేశ్ మీదుగా వెళ్తోంది. వీటి రెండింటి ప్రభావం వలన ఈ రోజు నుండి 4 రోజుల పాటు చాలా చోట్ల జల్లులు, ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన జల్లులు 1-2 చోట్ల ప్రతి జిల్లాల్లో పడే అవకాశం ఉందన్నమాట. కొన్ని చోట్ల భారీ వర్షాలు, కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి. ఈ భారీ అతి భారీ వర్షాల సూచన కారణంగా రైతుల్ని కూడా అప్రమత్తంగా ఉండమని హెచ్చరించడం అయింది. అంతేకాకుండా ఇంకొక రేపటికి ఒక ఉపరితల ఆవర్తనం నార్త్ బేలో వచ్చే అవకాశం ఉంది. దాని ప్రభావంతో రానున్న 24 గంటల్లో ఒక లో ప్రెషర్ ఏరియా ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అవకాశం ఉంది.